నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో trending మ్యాటర్ ఏంటంటే మద్యం సిండికేట్లు. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ మద్యం షాపులన్నీ గవర్నమెంట్ పరిధిలో ఉండేది. దాని కింద కొంతమంది స్టాఫ్ని పెట్టుకొని ఎంప్లాయ్మెంట్ ఇచ్చినాడు. అక్కడ స్కామ్స్ జరిగినాయని చెప్పేసి tdp గవర్నమెంట్ అంటుంది. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు బహిర్గంగానే ఎక్కడ ఎవడు టెండర్లు వేసినా కూడా ఏం జరుగుతుందనేది ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా టెండర్లు వేసారనుకోండి, కొత్త వ్యక్తి ఎవరైనా వేస్తే బెదిరించడం, లేదు అనుకుంటే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకొని వేసుకోవడం. ఎగ్జాంపుల్, నిన్న గవర్నమెంట్ చాలా ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునింది. ఓయమ్మ, ఈ షాపులన్నిటికీ ఎన్నో వందల వేలు లక్షలు వస్తాయి టెండర్లని. ఏమైంది లాస్ట్కి? కాబట్టి మద్యం విషయంలో ఏ ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది ఒక్కసారి ఆలోచించండి. ప్రతిదీ ప్రజలు.